హాయ్ ఆల్, ఈ మొక్కలన్నిటికీ నీరు పెట్టడానికి మాకు రెండు గంటల దాకా పట్టేదంటే మీరు నమ్ముతారా? ఇది వచ్చేసి ఢిల్లీలో మా అత్తగారికి అలాట్ చేసిన ఇంట్లో టెర్రస్ మీద మా మావయ్య గారు వేసిన గార్డెన్ అండి. కోవిడ్ టైంలో ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా టెర్రస్ ఎక్కి వీళ్ళు కూరగాయలు కోసుకుని వండుకునేవారంట. మేము ఢిల్లీ నుంచి షిఫ్ట్ అవుతున్నప్పుడు చాలా మట్టుకు మొక్కలు అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేసాము. నిమ్మ, దొండకాయ, టమాటా, వంకాయలు, పుదీనా, సోంఫ్, గ్రేప్స్ అండి. గ్రేప్స్ నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసేది, అలా ఎలా పండించేవారా అని. అలాగే పూల మొక్కలు అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఓసారి పసుపు పంటేసి పద్దెనిమిది కేజీల దాకా పసుపు కొమ్మలు పండించేశారంటే ఇదే టెర్రస్ మీద. అది ఇంకో రోజు వీడియోస్ ఉంటే పెడతాను. సమ్మర్స్ అయితే రెండు సార్లు వాటర్ పెట్టాల్సి వచ్చేది రోజుకి. ఇప్పుడు చాలా మొక్కలు కేరళలో వేసి మళ్ళీ టూ అవర్స్ నుంచి నీరు పెడుతున్నారంట. కొంతమంది చెయ్యి అంతేనండి, అలా విత్తనం విసిరేసిన మొక్క వచ్చేస్తుంది అంటారు మా మావయ్య గారు అత్తయ్య గారు లాగే. కానీ అమ్మో చాలా ఓపిక ఉండాలి. ఇందులో మీకు నచ్చిన మొక్క ఏంటి? నాకైతే టమాటో.